ఆయనే వీరవేంకట సత్యనారాయణ స్వామివారు. విష్ణుమూర్తి అవతారమే సత్యనారాయణ స్వామివారిగా భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు స్వామి. సత్యనారాయణ స్వామి వారికి ఎడంచేతి భాగంలో అమ్మవారు ఉంటారు. అమ్మవారి పేరు అనంత లక్ష్మీ సత్యవతీ దేవి. అమ్మవారి పేరు అనంతలక్ష్మీ సత్యవతీ దేవి. సత్యనారాయణ స్వామి వారికి కుడి భాగంలో ఉన్నది ఆయన పరమేశ్వరుడు. మనం ఏదైనా ఒక శివాలయానికి వెళితే శివుణ్ణి, విష్ణు ఆలయానికి వెళితే విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటాం. కానీ అన్నవర మహాపుణ్య క్షేత్రంలో మాత్రమే వాళ్ళిద్దరినీ కూడా ఏకకాలంలో ఒకే గర్భాలయంలో దర్శనం చేసుకునేటువంటి అవకాశం అన్నవర మహాపుణ్య క్షేత్రంలో మాత్రమే ఉంది. అందుచేతనే అన్నవర మహాపుణ్య క్షేత్రానికి ఉన్నటువంటి విశేషం ఏమిటి అంటే, ఇక్కడ అన్ని మాసాలలోనూ స్వామి వ్రతాలు జరుగుతాయి. కానీ కార్తీక మాసంలోనే విశేషంగా సత్యదేవుని వ్రతాలు జరగడం అన్నవర మహాపుణ్య క్షేత్రంలో విశేషం. ఎందుచేతన అంటే శివకేశవులిద్దరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం కార్తీక మాసం కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా ఏకకాలంలో దర్శనం చేసుకునేటువంటి అవకాశం అన్నవరంలోనే ఉంది. కాబట్టి చక్కగా మీరందరూ కూడా స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా స్వామిని, అమ్మవారిని, పరమేశ్వరుణ్ణి ముందుగా దర్శనం చేసుకుంటారు. చాలామంది భక్తులు దర్శనానికి వెళ్ళేటప్పుడు కళ్ళు మూసుకుని చకచకా లోపలికి వెళ్ళి రెండు లెంపలు వేసుకుని బయటకు వచ్చేస్తూ ఉంటారు. అలా ఎవరూ చేయకూడదు. ఎంతో దూరం నుంచి వచ్చాం స్వామిని చూడడానికి, స్వామి అనుగ్రహం కోసం ఎంతో దూరం నుంచి వచ్చాం. చక్కగా దర్శనానికి వెళ్ళినప్పుడు చక్కగా కళ్ళు తెరిచి స్వామిని చూస్తూ నమస్కారం చేయండి. ఆ స్వామిని చూసినటువంటి ఆ ఒక్క నిమిషం చూడండి, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంత దూరం వచ్చాం, స్వామి దర్శనమయ్యింది, చక్కగా భగవంతుడి అనుగ్రహం మనందరికీ ఉంది. చక్కగా ఆ స్వామిని చూడగానే వచ్చేటువంటి ఆ మనసు ప్రశాంతత చాలా విలువైనది. మనం ఎన్నో వేలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇంత దూరం వచ్చి కరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పటికీ కంగారు పడిపోతూ ఉంటారు. అయ్యో ఇంతమంది జనం ఉన్నారు, దేవుణ్ణి చూడగలమా లేదా అని. చూడొచ్చు, చక్కగా దగ్గరికి వెళ్ళేటప్పటికీ కళ్ళు మూసుకోకుండా కళ్ళు తెరిచి దర్శనం చేసుకోండి. చక్కగా అందరికీ కూడా స్వామివారి దర్శనం అవుతుంది. చక్కగా మనస్ఫూర్తిగా ఆ స్వామిని చూసి దర్శనం చేసుకుంటే భగవంతుడి అనుగ్రహంతో మీరందరూ బాగుండాలి చక్కగా. అలాగే పైన ఈ విధంగా దర్శనం చేసుకుని కిందకు వస్తే అక్కడ ఒక యంత్రాలయం ఉంటుంది. ఆ యంత్రం పేరు శ్రీమద్ త్రిపాద్విభూతి మహావైకుంఠనారాయణ యంత్రం కనిపిస్తుంది. ఆ యంత్రమే అన్నవరంలో బ్రహ్మదేవుడిగా పరిగణిస్తారు. త్రిమూర్తులు ముగ్గురు వెలిసిన ఏకైక మహాపుణ్యక్షేత్రం అన్నవర మహాపుణ్యక్షేత్రం. అందరూ నమస్కారం చేయండి. చెప్పండి, సత్యనారాయణ స్వామి మహానుభావ, మహాపవిత్రమైన కార్తీక మాసంలో నీ వ్రతాన్ని ఆచరించే మహద్భాగ్యాన్ని మాకు ప్రసాదించావు స్వామి. ఆ విధముగానే భక్తితో శ్రద్ధగా నీ పాదాల చెంతన వ్రతాన్ని ఆచరించాము.
భక్తితో శ్రద్ధగా నీ పాదాల చెంత వ్రతాన్ని ఆచరించాము.
ఈ ఫలితాన్ని మాకు ప్రసాదించి మా కుటుంబానికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించి మేము చేసే ఉద్యోగ వ్యాపార వ్యవసాయాలను అభివృద్ధిపరచి సర్వదోషాలను తొలగించి రుణబాధలు లేకుండా శత్రుబాధలు లేకుండా మా కుటుంబాన్ని సర్వదా రక్షించు సత్యదేవ మహానుభావ.
ఈ ఫలితాన్ని మాకు ప్రసాదించి మా కుటుంబానికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించి మేము చేసే ఉద్యోగ వ్యాపార వ్యవసాయాలను అభివృద్ధిపరిచి సర్వదోషాలను తొలగించి రుణబాధలు లేకుండా శత్రుబాధలు లేకుండా మా కుటుంబాన్ని సర్వదా రక్షించు సత్యదేవ మహానుభావ.
నమస్కారం చేసుకోండి. తర్వాత.